కాలంతో పాటు మారుతున్న సాంకేతికత మానవాళి జీవితాలను ఎంతో సులభతరం చేస్తోంది. గూగుల్ మ్యాప్స్ వల్ల అడ్రస్ తెలుసుకోవాల్సి వస్తే పక్కనే ఉన్న మనిషిని అడిగే రోజులు ఎప్పుడో పోయాయి. పనిలో సందేహం వస్తే సీనియర్నే కాదు, చివరకు గూగుల్ను కూడా కాదని చాట్ జీపీటీని అడిగే రోజులు వచ్చేశాయి. అయితే అవన్నీ టెక్స్ట్ లేదా సౌండ్ బాక్స్ల రూపంలో జవాబిస్తాయి. అలా కాకుండా రజనీ సినిమాలో చిట్టి రోబోలాగా ఒక మానవ రోబో మనకు రిప్లై ఇస్తే ఎలా ఉంటుంది? ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఒంటరి సమయాల్లో తోడుగా ఉంటూ మన భావాలు, ఆలోచనలను పంచుకోనున్నాయి.
ఇక్కడ కనిపిస్తున్న అరియాను చూడండి. అమెరికన్ సంస్థ రియల్ బొటిక్స్ తయారు చేసిన అల్ట్రా రియలిస్టిక్ హ్యూమనాయిడ్ రోబో ఇది. చూడటానికి అచ్చం మనిషిలాగే ఉంది కదూ. జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతతో రూపుదిద్దుకున్న అరియా ఎవరు ఏదడిగినా ఖచ్చితత్వంతో కూడిన సమాధానమిస్తోంది. అచ్చం మనిషిలాగా కనిపించటానికి రియలిస్టిక్ సిలికాన్తో రోబో చర్మాన్ని తయారు చేశారు. ఇంతకు ముందు కూడా ఆ కంపెనీ ఏఐ రోబోలు తయారు చేసినప్పటికీ ఇలా చెప్పిన మాటలను పూర్తిగా అర్థం చేసుకుని జవాబిచ్చే జనరేటివ్ ఏఐ సాంకేతికత వాటిలో లేదు. అంతేకాదు, అరియాలో చాట్ జీపీటీ సహా అనేక ఇతర ఓపెన్ సోర్స్ లాంగ్వేజ్ మోడల్ సాఫ్ట్వేర్లను చొప్పించినట్లు రియల్ బోటిక్ సీఈఓ మెక్ముల్లెన్ చెప్పారు. అరియాతో పాటు మరో రోబోను ultra realistic humanoid generative AI రోబోను real బోటిక్స్ తయారు చేసింది. ఎవరైనా ఎదురు పడితే మనం ఎలా సంభాషించుకుంటామో అవి కూడా మనతో అలాగే మాట్లాడతాయి. అంతేకాదు, మనిషిని గుర్తుపట్టడం సహా కళ్ళు ముఖాలను ట్రాక్ చేసి వారి భావోద్వేగాలను అరియా అనే రోబో గుర్తుపడుతుందని చెబుతున్నారు. అరియా వంటి రోబోలు విద్యాలయాలు, ఆస్పత్రులు సహా పలు రిసెప్షనిస్ట్ వంటి ఉద్యోగాలు చేయగలవని తయారీదారులు చెబుతున్నారు. అయితే అన్నింటికన్నా ముఖ్యంగా ఒంటరితనంతో బాధపడే వ్యక్తులకు ఇది చాలా ఉపయోగపడుతుందని అంటున్నారు. ప్రతిసారి ఫోన్లో లేదా అలెక్సా వంటి బాక్సులతో మనిషి మాట్లాడలేడని, నిజమైన మనిషి ప్రతిరూపముంటే కొంత ఊరట ఉంటుందని మెక్ముల్లెన్ వెల్లడించారు. అయితే ఇలాంటి రోబోలు మానవ సంబంధాలపై పెను ప్రభావం చూపుతాయనే ఆందోళనలు వినిపిస్తున్నాయి. సాంకేతికత మనుషులను ఒంటరి కూడా చేస్తున్నాయని పలువురు హెచ్చరిస్తున్నారు.